Manasa TV news కి స్వాగతం. తాండూరు తాండూరు ప్రాంతానికి మాణిక్రావు చేసిన సేవలు మరవలేనివని, అదేవిధంగా పేదల అభ్యున్నతికి ఎంతగానో కృషి చేశారని పలువురు తాండూరు నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు గుర్తు చేశారు. ఈ సందర్భంగా పలువురు కాంగ్రెస్ నేతలు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ఆశ జ్యోతి మాణిక్రావు అని గుర్తు చేసుకున్నారు. రాజకీయంలో ఎంతో మంది నాయకులకు విలువలు నేర్పిన మహానీయుడు మాణిక్రావు అని అన్నారు. ఆయన ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాల్సిన అవసరం ఉందని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు డాక్టర్ సంపత్ కుమార్, యాలాల మండల కాంగ్రెస్ మాజీ అధ్యక్షులు అయ్యగాల భీమయ్య, అలీం, హబీబ్ లాలా, జనార్దన్ రెడ్డి, సర్దార్ ఖాన్, బస్వరాజ్, కలాల్, చంద్రశేఖర్ గౌడ్, నియోజకవర్గ కాంగ్రెస్ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు. మానస టీవీ ప్రతినిధి భూమేష్, వికారాబాద్ జిల్లా.
చూడండి, ఒక్కొక్క విలేజ్ లోపట వందల ఇండ్లు కట్టించిన ఘనత అది మాణిక్యరావు గారికి దక్కిందంటని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను. ఆయన లేకపోవడం ఈరోజు చాలా బాధ. ఆయన ఇంకొకటి, ఆయన రెండు వేల పద్నాలుగు లోపట నాకు పిలిచిండు, అరే ఓట్లు ఎక్కడేస్తావురా అంటని చెప్పి అడిగాడు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బడి చోటు దెబ్బలు తిన్నాం రా, తెలంగాణ వచ్చిందిరా, తెలంగాణ గెలిపిందంటే అప్పుడు ఎవరున్నారు తెలుసా? ఇంకొక ఆయన ఉన్నాడు. మేము ఆయన కోట్లేం, అరే ఎంత మాట మాట్లాడుతీవురా, సంతోషము, మీ ఇష్టం వచ్చిన వాళ్ళకి ఓట్లు వేసుకుంటే అంటని చెప్పిండు మహారాజు గారు. మరి అంతేకాదు, ఆయన రోడ్ల భవనాల శాఖ మంత్రి ఉన్నప్పుడు ఈ ఇమ్లీబన్ బస్ స్టాండ్ ఈ రోజు కాపాడింది ఎవరంటే ఓన్లీ ఒక మాణిక్యరావు అంటని చెప్పి మనం చేసుకుంటున్నాం. మరి ఆయన ముందల, ఆయన టేబుల్ ముందల దాన్ని ట్రాన్స్ఫర్ చేయడానికి ఒక ముఖ్యమంత్రి గారు ఫైల్ పంపిస్తే రిజెక్ట్ చేసిండు. మరి అంత గట్టి నాయకుడు ఏడ దొరకాలి? అటువంటిది మాటలు కాదు, ఆయన పేరు మీద మనం శాతలుగా చెయ్యాలి. తాండూరులో పట్ల ఏముంటే కూడా కాంగ్రెస్ పార్టీ కోసము మనం పోరాటం చేసేయాలి. మనము అందరం కలిసి కట్టుకుంటేనే ఆయన ఆశయాలు నెరవేరుస్తారంటే చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
వర్ధంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ నమస్కారం. ఆయన తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గొప్ప నాయకుడు. బీసీల గురించే కానీ ఇతరత్ర వెనుకబడిన బడుగు బలైన వర్గాల కొరకు ఎనలేని సేవ చేసినటువంటి మహా వ్యక్తి మాణిక్యరావు గారు. వారి ఆశయాలను మనమందరం కూడా సాధిస్తే, కొన్నైనా సాధిస్తే మనకు సార్థకమవుతుందని చెప్పి వారి నివాళులు అర్పిస్తూ సెలవు.
రోజు వాళ్ళ తనయుడు రమేష్ మహారాజు గారు నిర్మ నిర్వహించడము చాలా గొప్ప విషయము. ఈ కార్యక్రమానికి చేసినటువంటి పెద్దలు మరియు డాక్టర్ సంపత్ కుమార్ గారు మరియు రాకేష్ మహారాజ్ గారు, సమయం సరిపోదు, అందరు పెద్దలందరూ కూడా మాట్లాడుతున్నారు. ఆయన చేసినటువంటి సేవలు ఆయన రాష్ట్రానికి కానీ తాండూరు ప్రాంతానికి కానీ ఆయన అమోఘమైన సేవలు చేసిండు. ఆయన బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి. ఆయన బడుగు వర్గాలు బలహీన వర్గాలు ఎవరైనా కనబడితే వాళ్ళు ఆర్థికంగా వెనుకబాటు పడిన వాళ్ళు ఉంటే, మరి అధికారి అధికారాన్ని రాకుండా అడ్డుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా ఆయన వాళ్ళను చేయూత అందించి వాళ్ళని ముందుకు తీసుకొచ్చే.
దాంట్లో కానీ రాజారాం గారు కానీ జగన్నాథరావు గారు కానీ, మాణిక్రావు గారు కానీ, వీళ్ళు ఒక టీం ఉండి బీసీల గురించి ఎనలేని సేవ చేసిండ్రు, ఎనలేని కృషి చేసిండ్రు. చేసిన తర్వాత అప్పుడే బీసీలకు గుర్తింపు వచ్చింది. లేదంటే డెఫినెట్ గా వాళ్ళ కృషి చేసినందుకే మనం ఈ స్థాయిలో ఈ రోజు ఇక్కడ మాట్లాడుతున్నామంటే ఆ వాళ్ళు చేసిన కృషి అనే కృషి యొక్క ఫలితమని మనం చెప్పక తప్పదు. అలాగే మాణిక్యరావు చేసిన తాండూరు కానీ చేసిన కృషి కానీ, తర్వాత ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చేసిన కృషి కానీ అనిర్వచనీయం. అటువంటి మహారాజా, అటువంటి మహా గొప్ప మనిషిని తలుచుకుంటూ ఆయనకు నివాళులర్పించి ఆయన అడుగుజాడలు నడవాలని అందరినీ కోరుకుంటున్నాను, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్ మాట్లాడు సార్, ఏమన్నా రెండు ముచ్చట్లు మాట్లాడు.
జీవితాన్ని ప్రారంభించి ఈ రోజు వరకు మహారాజ్ వాళ్ళ పుణ్యం నుంచి ఈ రోజు ఈ ఈ స్థాయికి వచ్చినాను. అంటే ఈ రోజు కూడా నేను కార్యకర్తనే. అయితే మాణిక్రావు గారి స్నేహితులు మన ఆల్ ఇండియా కాంగ్రెస్ అధ్యక్షులైనటువంటి మన మల్లికార్జున ఖర్గే గారు వారు చాలా జిగిరి దోస్తు అన్నమాట. అయితే ఆ గుర్తింపుగా మా రమేష్ మహారాజ్ గారిని ఫైనాన్స్ కమిషన్ ఒక మెంబర్గా ఇవ్వడం జరిగింది. పెద్ద పోస్ట్ అది, తెలియదు అందరికీ. అది వారు పెద్ద పోస్ట్ ఉన్నది అది. అయితే దానికోసం నేను ఈరోజు అందరి ఆ విషయం చెప్పిన బీసీ గురించి, మహారాజ్ చనిపోయిన తర్వాత దేవుని దగ్గర పోయి దేవునికి వేడుకున్నాడు. ఎందుకంటే ఈ
గుర్తు చేసుకుంటున్నాం. అందరు చెప్పిన విషయాలు మనం విన్నాం. ఒకరొకరికి వాళ్ళ వాళ్ళ అంటే స్వయం ఎక్స్పీరియన్స్ని కూడా మనం అందరికి విన్నాం. నేను దానికి ఎక్కువ చెప్పలేను, ఎందుకంటే రాజకీయంగా నేను ఆయనతో ఎక్కువ నేను మూవ్ కాలేదు. నేను మూవ్ అయింది బిజినెస్లో మూవ్ అయినాను, అందుకొరకు రాజకీయ మన విషయాలు నేను చెప్పలేను. కానీ ఆయనతో నేను బిజినెస్లో నేర్చుకున్నది చాలా చాలా గొప్ప విషయాలు. అందుకొరకు నేను ఎక్కడ ఆ బిజినెస్ చాలా పెద్దగా చేయడం జరిగింది. నేను ఒక్కటే చెప్తున్నాను, అందరు వచ్చినందుకు, ఇంకా అందరు ఇంత అభిమానం చూపించినందుకు ఇంకా అందరికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, రాబోయే కాలంలో కాంగ్రెస్కి ఇంకా గట్టిగా చేసే అవసరం ఉన్నది. ఎందుకంటే ఒకవైపు బీజేపీ పెరుగుతూ ఉంది, ఒకవైపు బీజేపీ బలం పెరుగుతూ ఉంది, మేము ఒకవైపు బీఆర్ఎస్ ఉంది, బీజేపీ బీఆర్ఎస్ కలిస్తే మనం అందరం చాలా బాధగా ఉంటాం. అయితే ఇటువంటి పరిస్థితుల్లో మనం అందరం ఐకమత్యంగా కాంగ్రెస్ గట్టిగా చేసి మాణిక్రావు గారి ఆశయాలు అని చెప్పి మనము మాట్లాడుకున్నాం. బీసీ ఇంకా బడుగు బలహీన వర్గాల కొరకు మనం పనిచేసే అవసరం ఉన్నది. దానికి ఆయన మనం అందరం కలిసి గట్టిగా పనిచేసి ఆయన ఆశయాలు మనం నెరవేరుస్తామని చెప్పి మాట్లాడుకుంటూ చెప్పుకుంటూ అందరికి ధన్యవాదాలు చెప్తున్నాం.